గత కొద్ది రోజుల క్రితం కడపలో జరిగిన ఒక మీటింగ్లో చంద్రబాబు గారు మాట్లాడుతూ, ఈసారి Pulivendula కూడా మేమే గెలుస్తాం, Pulivendula ప్రజలు మమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అని అన్నారు. ఈసారి ఎన్నికల్లో తప్పకుండా పులివెందుల్లో గెలుస్తాం అని చెప్పడానికి కారణం, పులివెందులకు జడ్పీటీసీ ఎన్నికలకు మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడమే కారణం. అయితే పులివెందుల్లో ఎమ్మెల్యే అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలవటం సాధ్యం అయ్యే విషయం కాదని చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో TDP అధికారంలో ఉన్నప్పుడు కడపలో రెండు వేల పదిహేడులో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా పులివెందులకు నీళ్లు ఇచ్చాం, అనేక సంక్షేమ ఫలాలు ఇస్తున్నాం, అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ను నడిపిస్తున్నాం. కాబట్టి ఇదంతా చూసిన ప్రజలు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో పులివెందుల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థినే గెలిపిస్తారు అని అదే సంవత్సరం రెండు వేరు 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 సందర్భాల్లో అన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు పూర్తయిన తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో వైసీపీ ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. తెలుగుదేశం పార్టీ కేవలం ఇరవై మూడు సీట్లకే సర్దుకోవాల్సి వచ్చింది. అలాగే అప్పుడు అధికారంలోకి వచ్చిన వైసీపీ అప్పుడు వారి టైం పీరియడ్లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గమైన కుప్పంలో తెలుగుదేశం పార్టీని ఓడించి వైసీపీ ఘన విజయం సాధించింది. అయితే కుప్పంలో వైసీపీ ఎలా విజయం సాధించింది అనేది అందరికీ తెలుసు. వారికి ఉన్న అధికార బలంతో అధికార దుర్వినియోగం చేస్తూ తెలుగుదేశం వారి పార్టీ వారిని అనేక చోట్ల నామినేషన్ వే కూడా వేయనీయకుండా ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేశారు. అదేవిధంగా కుప్పంలోనూ విజయం సాధించారు. అప్పుడు వైసీపీ సాధించిన విజయాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి కుప్పంలో కూడా ఎమ్మెల్యే సీటు మేమే గెలుస్తాం, why not Kuppam, why not seven one seventy five అంటూ ఎన్నికలకు వెళ్ళారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో వైసీపీ చావు తప్పి కన్నులొట్టపోయిన పరిస్థితుల్లో కుప్పం కాదు కదా, వైసీపీకి కంచుకోట లాంటి అనేక నియోజకవర్గాల్లో ఓటమి చెందింది. అయితే మొన్న జరిగిన Pulivendula జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో TDP విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఆ ఎన్నికల్లో TDP ఎలా విజయం సాధించింది అనేది అందరూ చూశారు. అసలు దాదాపు డెబ్బై శాతం మంది Pulivendula నియోజకవర్గానికి చెందిన ప్రజలను ఓటు కూడా వేయనీయకుండా జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి దొంగ ఓటర్లను తీసుకొచ్చి రిగ్గింగ్ చేసి పోలీసు వ్యవస్థను దుర్వినియోగపరిచి Pulivendula జడ్పీటీసీ ఉప ఉప ఎన్నికల్లో TDP విజయం సాధించింది. అందరూ టీవీల్లో కూడా చూశారు. ఆ విజయాన్ని చూపించి చంద్రబాబు నాయుడు గారు ఈసారి పులివెందుల్లో ఎమ్మెల్యే సీటు కూడా మేమే గెలుస్తాం, మమ్మల్ని గెలిపించడానికి ప్రజలకు సిద్ధంగా ఉన్నారని పదే పదే చెప్తున్నారు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం అనేది అసాధ్యం అనే విషయం చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. Pulivendula జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ Pulivendula పర్యటన వెళితే కూడా జనాలు తండోపతండాలుగా వచ్చారు. ఒకవేళ TDP జగన్ని పులివెందుల్లో ఓడించగలిగితే అప్పుడు చెప్పుకోవచ్చు ఓడించామని. కానీ ఇప్పుడే పదే పదే ఆ జడ్పీటీసీ ఉప ఎన్నికల్ని సాకుగా చూపి జగన్ను ఓడిస్తాం జగన్ను ఓడిస్తాం అంటే అసలు జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో TDP ఎలా గెలిచిందనే విషయాలు ఇంకా ఇంకా బయటకు వచ్చి TDP నవ్వుల పాలవుతుంది.